హీరోగా, సహనటుడిగా కొన్ని వందల చిత్రాల్లో నటించిన నట కిరీటిగా ప్రేక్షకుల మనసుల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్నారు రాజేంద్రప్రసాద్. అహనా పెళ్ళంట, లేడీస్ టైలర్, అప్పుల అప్పారావు, ఆ ఒక్కటి అడక్కు, ఎదురింటి మొగుడు పక్కింటి పెళ్ళాం, జయమ్మ నిశ్చయము జయము నిశ్చయమురా, రాజేంద్రుడు గజేంద్రుడు, మాయలోడు వంటి చిత్రాలతో కామెడీ హీరోగా ఎదిగారాయన. ఆ నలుగురు మూవీ ఆయనలోని మరో కోణాన్ని వెలుగులోకి తెచ్చింది. డైలాగ్ డెలివరీ, ఎక్స్ప్రెషన్స్, టైమింగ్ ప్రేక్షకుల్ని గిలిగింతలు పెట్టేవి. వయసు పెరగడంతో ఆయన తండ్రి, బాబాయ్, మామయ్య, తాత క్యారెక్టర్లు చేస్తున్నారు. అయితే కొంతకాలంగా నోటిపై అదుపు కోల్పోతున్న ఆయన బహిరంగ వేదికలపై నోటికొచ్చినట్టు మాట్లాడుతూ విమర్శల పాలవుతున్నారు. కొన్నిసార్లు ఏకంగా మద్యం తాగి ఈవెంట్లకు వస్తున్నారన్న విమర్శలు ఉన్నాయి. ఇటీవల జరిగిన సీనియర్ డైరెక్టర్ ఎస్వి కృష్ణారెడ్డి పుట్టినరోజు వేడుకల్లో పాల్గొన్న రాజేంద్రప్రసాద్ సహనటుడు ఆలీపై అసభ్యకరమైన వ్యాఖ్యలు చేశారు. ఆ కామెంట్ సోషల్ మీడియాలో వైరల్ కావడంతో తీవ్ర విమర్శలు వెల్లువెత్తాయి. దీనిపై ఆలీ స్పందిస్తూ రాజేంద్రప్రసాద్ వ్యాఖ్యలను తాను వ్యక్తిగతంగా తీసుకోవడం లేదని, కొద్ది నెలల క్రితం ఆయన కూతురు చనిపోయిందని, ఆ బాధలో ఉండటంతోనే అలా మాట్లాడి ఉండవచ్చని ఆలీ అన్నారు. షష్టిపూర్తి ఈవెంట్లో మాట్లాడుతూ తనపై వస్తున్న విమర్శలపై వివరణ ఇచ్చుకున్న రాజేంద్రప్రసాద్ తన వ్యాఖ్యలను తప్పుగా అర్థం చేసుకున్నారన్నారు. నేను ఇలాగే ఉంటా, ఇలాగే మాట్లాడతా, ఎందుకంటే నేను అందరికంటే పెద్దవాణ్ణి కాబట్టి అన్నారు. తాజాగా సుమన్ టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ వివాదంపై రాజేంద్రప్రసాద్ మరోసారి స్పందించారు. జీవితంలో ఎవరినీ ఎప్పుడూ అమర్యాదగా మాట్లాడను. నేను అందరినీ ఎంత బాగా పొగిడాను? ఫుల్ వీడియో చూస్తే మీకే తెలుస్తుంది, ముక్కలు చూస్తే తెలియదు. ఎవడికి కావాల్సిన ముక్కలు వాడు వాడు వేసుకుంటే మనం ఏం చేయలేం. నా కూతురు చనిపోయాక అప్సెట్ అయిన పాట వాస్తవమే. ఇందులో బాధపడాల్సిన విషయం ఏంటంటే తిట్టించుకున్న ఆలీకి లేని బాధ మిగతా వాళ్ళకి ఎందుకు? అన్నయ్య నన్ను ప్రేమగా ఏదో అన్నాడని ఆలీ వెంటనే వీడియో రిలీజ్ చేస్తే మధ్యలో వాళ్ళు తెగ ఫీల్ అయిపోయి నన్ను ట్రోల్ చేయడం బాధాకరమని వివరణ ఇచ్చారు రాజేంద్రప్రసాద్. ప్రస్తుతం ఆయన వ్యాఖ్యలు మళ్లీ వైరల్ అవుతున్నాయి.